ఈ దేవుని కృప మొదటిగా అనుగ్రహింపబడింది. ఎవరికి అనుగ్రహింపబడింది అంటే సంఘమునకు. చెప్పండి చెప్పండి, ఎవరికట? సంఘమునకు అనుగ్రహం. ఎందుకు దేవుడు సంఘానికే ఎందుకు ఇచ్చాడు మొదటిగా అని అంటే, సంఘం అనేది ఐక్యతగా ఉంటుందని. హల్లెలూయా. సంఘం అనేది ప్రార్థన చేసిందని. హల్లెలూయా. సంఘం అనేది పోరాడిందని. హల్లెలూయా. ఏ బలహీనత కలిగినా, ఏ రోగము కలిగినా, ఏ బలహీనత వాడు నీ దగ్గరికి వచ్చినా సంఘముగా కలిసి మనము ప్రార్థన చేస్తాం కాబట్టి మొదటిగా దేవుని కృప ఈ సంఘమునకు అనుగ్రహించబడింది. దేవునికి స్తోత్రం. మాసిదోనియా సంఘము గురించి ఎవరి అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసినటువంటి సంఘానికి చెబుతున్నాడు. ఆ సంఘము దేవుని యొక్క కృప అనుగ్రహింపబడి ఉన్నట్టుగా మీరు కూడా ఆ విధముగా ఉండండి అని ఒక బుద్ధి చెప్తున్నట్టుగా చెప్తున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. మాసిదోనియాకి దొరికినటువంటి దేవుని కృప ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మన సంఘమునకు అనుగ్రహింపబడును గాక. బలహీనతలో ఉన్న వారికి అనుగ్రహింపబడును గాక. రోగములో ఉన్న వారికి అనుగ్రహింపబడును గాక. వ్యాధిలో ఉన్న వారికి అనుగ్రహింపబడును గాక. పతనమైపోతున్న వారికి అనుగ్రహింపబడును గాక. పడిపోయిన వారికి అనుగ్రహింపబడును గాక. కృంగిపోయిన వారికి దేవుని కృప అనుగ్రహింపబడును గాక. నమ్మితే గట్టిగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆయన కృప ద్వారానే ఈ రోజు నువ్వు సజీవుడిగా ఉన్నావు. దేవునికి స్తోత్రం. మొదటిగానట ఆ కృప అనేది అనుగ్రహింపబడి ఉన్న కృప. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.